Bharatiya Janata party మండల అధ్యక్షులు చెక్క రమేష్ ఆధ్వర్యంలో భారతీయ జనతా యువ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు దొడ్డి వీరేంద్ర అధ్యక్షతన కాకినాడ ఇరవై ఎనిమిదో వార్డులో గల శారదా పబ్లిక్ స్కూల్ విద్యార్థితో కలిసి har ghar tiranga yatra ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గట్టి సత్యనారాయణ పాల్గొని జెండా ఊపి యాత్రను ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కుల మతాల అతీతంగా ఈ యాత్ర సాగుతుందని, ఈ యాత్ర ద్వారా బాల్యం నుంచి పిల్లలకు దేశభక్తిని నింపే కార్యక్రమం చేయడం అనేది మంచి కార్యక్రమాన్ని తెలియజేశారు. బీజేపీ మీడియా అధికార ప్రతినిధి మాలకొండయ్య మాట్లాడుతూ భారత ప్రధాని నరేంద్ర మోడీ పిలుపునిచ్చిన har ghar tiranga ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఉంచాలనే ఉద్దేశంతో పదకొండు నుండి పదిహేనో తారీఖు వరకు జరుగుతున్న har ghar tiranga అభియాన్లో భాగంగా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటిలో వార్డుల్లో మూడు వందల మీటర్ల జాతీయ పథకంతో మూడు వందల మంది పిల్లలు, బీజేపీ నాయకులు, ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కలిసి యాత్ర చేయడం చాలా సంతోషంగా ఉందని తెలియజేశారు. బీజేపీ సౌత్ మండల అధ్యక్షులు చెక్కా రమేష్ మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ పిలుపునిచ్చిన హర్ ఘర్ తిరంగాలో భాగంగా ప్రతి ఒక్కరూ ప్రతి ఇంటి ఎగరవేయాలని ఆయన కోరారు.
జాతీయ పతాక.
బీజేపీ యువ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు దొడ్డి వీరేంద్ర మాట్లాడుతూ har ghar tiranga yatra ద్వారా పిల్లలకు దేశభక్తి నింపడమే కాకుండా స్వతంత్ర సమరయోధుల కోసం తెలియజేయడం అనేది చాలా అవసరమని, మన దేశం కోసం ప్రాణాలు అర్పించిన స్వతంత్ర సమరయోధులను స్మరించుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు తుమ్మల పద్మజ, బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి har ghar tiranga zone incharge Salagrama Lakshmi Prasanna, B J P O B C Morcha south మండల అధ్యక్షురాలు చెల్లూరి సత్యనారాయణ, బీజేపీ సౌత్ మండల అధ్యక్షులు రాజ్ కుమార్, ప్రధాన కార్యదర్శి గొల్లపల్లి శివ, కార్యదర్శి బందార్ మిఠాయి నెహ్రూ, బీజేపీ వెస్ట్ మండల అధ్యక్షులు బనోజీ ఏలూరు రాణి, వడిసేలి వరలక్ష్మి, చొల్లంగి వెంకటరమణమ్మ, జనసేన నాయకులు సురేష్ అబ్బాయి గారు, సిరియాల కొండబాబు, ఎన్డీఏ కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కాకినాడ సూర్యనారాయణపురం సూర్యనారాయణపురం మండల శాఖ అధ్యక్షుడు రమేష్ గారు, అదేవిధంగా యువమోర్చా రాష్ట్ర నాయకులు దొడ్డి వీరేంద్ర గారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ శారదా హై స్కూల్ యొక్క పిల్లల యొక్క పిల్లలతో ఈరోజు మనం భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు జాతీయ జెండాలతోటి మూడు వందల మీటర్లు కలిగినటువంటి ఒక జాతీయ జెండాతోటి మనం har ghar tiranga అనేటటువంటి యాత్రను మనం చేపడుతున్నాం. ఇక్కడ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి వార్డుల మీదుగా ఈ యాత్ర జరుగుతుంది. దీనికి ఈరోజు మన పెద్దలు గడ్డి సత్యనారాయణ గారు, తుమ్మల పద్మజ గారు, లక్ష్మీ ప్రసన్న గారు ఈ ఈ యొక్క కార్యక్రమాన్ని జెండా ఊపి ప్రారంభించారు. చాలా సంతోషం. కానీ ఈరోజు జరుగుతున్నటువంటి పరిస్థితి మనం అందరం కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఇక్కడ Janasena, Telugu Desam school school head master గారు, టీచర్లు కూడా పిల్లలతో పాటు పాల్గొన్నారు. చాలా సంతోషమైన విషయం.
డెబ్బై ఎనిమిదవ సో ఇండిపెండెన్స్ శుభాకాంక్షలు. ఒక పెద్ద ఈ tiranga yatra, har ghar tiranga yatra చేస్తున్నారు. చాలా చాలా ముఖ్యమైనది. అంటే మోడీ గారి పిలుపు మేరకు మన భారతదేశంలో ప్రతి ఇంటికి కూడా ఇంటింటికి ఈ మూడు జెండాలు ఎగరాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేశారు. దాంట్లో భాగంగా కాకినాడలో చాలా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో మా ముఖ్యంగా మా మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమం చేయడానికి చాలా ఆనందపడుతున్నాను. ఇది ఒక మంచి లెసన్ ఇది. ఎందుకంటే ఈ కార్యక్రమం చేయడంటే భారతదేశంలో ఎన్ని మతాలు ఉన్నా, ఎన్ని కులాలు ఉన్నా కూడా, ఎన్ని భాషలు ఉన్నా కూడా భిన్నత్వంలో ఏకత్వం అనే మంచి ఉద్దేశంతో మేము ఎప్పుడు కూడా కలిసి ఉన్నాము. మా భారతదేశంలో ప్రతి ప్రతి పౌరుడు కూడా మా ఏకత్వంగా ఉన్నామని ఒక ఇంటికి జరపడం కార్యక్రమం చేస్తున్నారు. మేము ఈ కార్యక్రమం చాలా మేము చాలా ఇలా అభివృద్ధి చేస్తూ కూడా ఇలాంటి కార్యక్రమం చేస్తూ కూడా ఎట్టి సమయాల్లో కూడా భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు కూడా ఐక్యంగా ఉంటామని, మేము అన్ని రంగాల్లో కూడా ముందుంటామని, మన మోడీ గారు చెప్పిన ఏవైతే ఆశిస్తున్నారో అవన్నీ కూడా మేము మా వంతు కృషి చేస్తామని, అలాగే ఈ పిల్లలు ముఖ్యంగా ఈ ఇండిపెండెన్స్ ఒక ఇంపార్టెన్స్ తెలియాలని ఉద్దేశంతో ప్లాన్ చేస్తున్నాం. అందరూ కూడా బాగా చేసుకోవాలని ఉద్దేశంతో ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు దొడ్డి వీరేంద్ర. నేను భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర కార్యదర్శి సభ్యుని. ఈరోజు సౌత్ మండలంలో శారదా పబ్లిక్ స్కూల్ విద్యార్థులతో har ghar tiranga yatra చేయడం జరిగింది. ఈ యాత్రకు సహకరించినటువంటి శారదా పబ్లిక్ స్కూల్ యాజమాన్యానికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాకినాడ సిటీ అసెంబ్లీ కన్వీనర్ గట్టి సత్యనారాయణ గారికి, టీడీపీ నాయకులు అందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. స్కూల్ విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా ప్రతి ఇంటికి har ghar tiranga yatra కోసం ప్రతి ఇంటిపై జెండా ఎగరేయాలని ఉత్సాహంగా మంచి ఉత్సాహంగా చేశారు. విద్యార్థులందరికీ కూడా ప్రత్యేకంగా వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పాల్గొన్న విద్యార్థులు రేపు రేపటి భారీ భారత పౌరులుగా మనం గుర్తించడం చాలా అవసరం కాబట్టి వారితోనే ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
చెక్కా రమేష్, భారతీయ జనతా పార్టీ కాకినాడ సౌత్ మండల అధ్యక్షుని. ఈరోజు భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు పిలిపించిన మేరకు har ghar tiranga అని చెప్పేసి ప్రతి ఇంటి మీద కూడా జెండా ఎగరేయాలని చెప్పేసి పిలుపునివ్వడంతో ఈరోజు కాకినాడ సౌత్ మండలం ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి డివిజన్లో శారదా పబ్లిక్ స్కూల్లోని పిల్లలతో ప్రతి ఇంటి ముందు జెండా ఎగరేయాలని ఒక దేశభక్తిని ప్రతి ఒక్కరిలోని నింపాలనే ఉద్దేశంతో ప్రతి ఇంటి ముందు కూడా har ghar tiranga అని చెప్పేసి భారత మాతకి జై అని చెప్పి నినాదాలతో ఒక దేశభక్తిని వాళ్ళకి ఇమిడేలాగా ఒక ర్యాలీ చేయడం మొదలు చేయడం జరిగింది.